తెలుస్తుంది. శాస్త్రాలు ఎవరు చదవట్లేదు కాబట్టి ఎవరికీ తెలియదు. అంటే భగవంతుడు దిక్కులేని అనాథలాగా అయిపోయాడు. తెలిస్తే కదా, తెలిస్తే సనాథుడు, తెలియకపోతే అనాథ. అందుకని ఆయన అనాథ కావడం, మనం కూడా అనాథలం అయిపోయాం. ఇంకా భగవతత్వాన్ని గురించి మహర్షులు సూక్ష్మ దర్శనం చేసి శాస్త్రరూపకంగా అందించారు. కానీ శ్రద్ధాసక్తులు లేకపోవడం వల్ల ఎవడు చదవట్లేదు. కృష్ణుడి విగ్రహానికి మొక్కుతారా, భగవద్గీత చదువుతారా అంటే ఏం చేస్తారు హిందువులంతా? ఎటుపోతారు చెప్పండి? విగ్రహాన్ని మొక్కుతారా, పుస్తకం భగవద్గీత చదువుతామంటారా?
విగ్రహం.
విగ్రహమే ముఖ్యం అనమాట. జ్ఞానము ముఖ్యము కాదు. పుస్తక పఠనం వల్ల జ్ఞానం వస్తుంది. మూర్తిని నమ్ముకొని మూర్ఖులు అయిపోతున్నారు హిందువులు. కృష్ణుడు ఉపదేశం గొప్పదా, కృష్ణుడి విగ్రహం గొప్పదా తెలుసుకోలేకపోతున్నారు. ఉపదేశం అంటే ఏంటి? శబ్దము, మూర్తి. ఆ కృష్ణుడి విగ్రహం ఏంటి? దృశ్యము. దృశ్యము శబ్దము రెండిట్లో ఏది గొప్పది చెప్పండి ఆలోచించి. దృశ్యం గొప్పదా, శబ్దమా?
శబ్దం.
ఎందుకు అంటే శబ్ద రూపంలో వేదాలు, ఉపవేదాలు, దర్శనాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు, ఎన్నో గ్రంథాలు, మనిషి యొక్క మొత్తము సాహిత్యం అంతా శబ్ద రూపంలో ఉంది. సంగీతం అయితే ఇంకా శబ్దమే. దృశ్యం ఏమిటి? దృశ్యం యదృశ్యం తన్నశ్యం. ఈ దృశ్యం ఏంటంటే అది క్షణక్షణం నశించిపోతుంటుంది, మనల్ని కూడా నాశనం పట్టిస్తుంది. దృశ్యం అంటే ఏంటి? నేత్రానందం, కంటికి ఇంపుగా ఉంటుంది, ఎంతసేపు చూసినా కూడా ఏం కడుపేం నిండేది లేదు. కానీ శబ్దము వింటే ఏమవుతుంది? ప్రేరణ కలుగుతుంది. ఒక గుడ్డివాడు కూడా శబ్దాన్ని విని నడుస్తూ ఉంటాడు. చీకట్లో శబ్దం వినిపిస్తే నడుస్తాం కదా, శబ్దం లేకపోతే. అందుకే శబ్ద బ్రహ్మను తెలుసుకో అని చెప్పారు. మనం ఏం చేస్తున్నాం అంటే దృశ్య బ్రహ్మ మాయలో పడిపోయాం. కనుక ఈ మాయ పోవాలి అంటే ఆ శబ్ద బ్రహ్మను పట్టుకోవాలి. శబ్ద బ్రహ్మణి నిష్ణాత పరం బ్రహ్మాధిగచ్చతి. ఎవరైతే శబ్ద బ్రహ్మను తెలుసుకుంటాడో అతడు పరబ్రహ్మను పొందుతాడని చెప్తున్నారు. ఇక శబ్ద బ్రహ్మ ఓంకారము, శబ్ద బ్రహ్మ వేదము. ఓంకారము తెలియదు, వేదం తెలియదు, చివరికి గాయత్రి కూడా తెలియదు చాలా మందికి.
线路输入。
ఎలాగే బతికేస్తున్నారు. అలాగా మీ కాలేజీలో ఎంతోమంది స్టూడెంట్స్ ఉంటారు.
蓝牙模式。
first class వచ్చేది ఎవడో ఒకడే, మిగతా వాళ్ళంతా అలా వస్తూ ఉంటారు. ఫీజు అయితే వస్తుంది కాబట్టి వాడు పాస్ అయినా ఫీజు వస్తుంది, పాస్ కాకపోయినా ఫీజు కట్టాల్సిందే. అలాగా ఈ ప్రపంచం ఎలా నడుస్తుంది అంటే మూర్ఖులతో నడుస్తుందట. బుద్ధిమంతులతో నడవట్లేదు. బుద్ధిమంతులు ఎంతమంది ఉంటారు?
దూరం ఉండాలి, ముంగట ఉంటే సౌండ్ వస్తుంది.
లక్షకు ఒకడు ఉంటే ఎక్కువ. మరి ఆ ఒక్కటితోటి నడుస్తుందా ప్రపంచం?
అనండి, హలో.
నడవదు.
హలో.
మీరు ఒక్కరుంటే స్కూల్ కాలేజ్ నడుస్తుందా? 50 మంది మూర్ఖులు కావాలి అక్కడ.